INQUILABTV prime time news కి స్వాగతం. పదేళ్ల స్వతంత్ర పాలనలో తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, మునిసిపల్ శాఖామంత్రిగా, స్థానిక శాసనసభ్యుడిగా గత పదేళ్లుగా ఉన్న కేటీఆర్ సొంత నియోజకవర్గం రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్లలోని ఎల్లారెడ్డిపేట మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ అయిన ఎల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీ ప్రజలు ఇప్పటికీ పడుతున్న వెతలు INQUILABTV ప్రతినిధి రాకేష్ కుమార్ మీ ముందుకు తీసుకొస్తున్నారు. పంచాయతీ EO, సర్పంచ్ డ్రైనేజీ వ్యవస్థను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో కాలనీవాసులు ఎన్నోసార్లు గ్రామ పంచాయతీ EO కు, సర్పంచ్ కు, తొమ్మిదవ వార్డు మెంబర్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, మోరీలు శుభ్రం చేయకపోవడంతో దుర్వాసన వెదజల్లుతూ దోమలు అధికం కావడంతో విషజ్వరాలు వస్తున్నాయని ఎన్నిసార్లు చెప్పినా పంచాయతీ పాలకవర్గం పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గ్రామ ప్రజలు. తొమ్మిదవ వార్డు మెంబర్ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజ్ ప్రపోజల్ ఉన్నప్పటికీ డ్రైనేజ్ కట్టకపోవడంతో మురుగునీరు రోడ్ల మీదకు వచ్చి దుర్వాసన వెదజల్లుతుందని, ఇప్పటికైనా డ్రైనేజీలు శుభ్రం చేయించాలని గ్రామ పంచాయతీ ఈవోను వార్డు ప్రజలు కోరుతున్నారు. పేరుకే మిషన్ భగీరథ అని త్రాగునీరు కూడా రావడం లేదని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు, గ్రామ పంచాయతీ పాలకవర్గం పట్టించుకోవడం లేదని, వెంటనే స్పందించకపోతే పంచాయతీ ఈవోపై డిపిఓకు ఫిర్యాదు చేస్తామంటున్నారు గ్రామ ప్రజలు. ప్రజల ఇబ్బందులను, బాధను ఇప్పటికైనా పట్టించుకుని డ్రైనేజీను క్లీన్ చేసి త్రాగునీరు అందించాలని గ్రామ ప్రజల తరపున INQUILABTV కోరుతుంది.
మోరిగిన
మోరు ఎవరు తీస్తలేరు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు మూ ఆరేండ్ల పదేండ్లు అవుతుంది మోరు కట్టిస్తే కట్టిస్తామని ఆ సర్పంచి ఆ నంబర్లు ఎవరు వత్తలేరు, మోరు కట్టిస్తలేరు. ఈ మా గురించి ఎవరు పట్టించుకునుడే లేదు, ఈ గల్లీకి మోరు తీసుడే లేదు. ఇక ఈ వరకు రెండు కంప్లైంట్ ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినా కానీ కేర్ చేసుడే లేదు. ఇప్పుడు మరి ఇప్పుడు ఏ సర్పంచ్ అతడో ఏ కథనో మరి మోరు కట్టిస్తారా? మాకు గలీజ్గా పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఇక ఇప్పుడు అంతా బీమారు బీమారు వాళ్ళు ఉన్నారు పిల్లలు. ఈ ఆసనకు మోరు కూడా తీస్తలేరు అని మేము ఈ గ్రామ పంచాయతీకి తెలియజేస్తున్నాం.
మందు మందు కొడుతురా మరి?
కొట్ట కొడత కొడతలేరు, ఎవరు కొడతలేరు. దోమల మందు వత్తలేదు, ఈగల మందు వత్తలేదు. ఇక్కడ ఏమి పురుగుల మందు కూడా వత్తలేదు. అక్కడ రోడ్డు రోడ్డు పంటే పోతుంది, రోడ్డు పంటే వస్తుంది. ఇక్కడ ఇక్కడనైతే వత్తలేదు. ఈ సందుల నుంచి సందులకు వత్తనే లేదు. ఇక ఈ సంధికి వత్తలేదు, ఆ సంధికి వత్తలేదు. రెండు మూడు సందులు ఉన్నాయి, మూడు సందులు కూడా వత్తలేదు.
ఇక్కడ ఇంటి ముంగట ఉంది కాబట్టి ఇది ఇబ్బంది అవుతుంది. అంతా చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల వల్ల ఇబ్బంది, ఆరోగ్యాలు బాగుండయి, దోమలు వస్తాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఇంటి ముంగట ఉంది కాబట్టి ఇది అది తీస్తుర్రు, అటే పో అటే అటే వేసేస్తుర్రు, అది మళ్ళీ అందులోకి కూడుకుపోతుంది. కానీ ఇది కట్టిస్తేనే కదా, ఫస్ట్ కడితే బాగుంటుంది.
ఈ మోరి కడితే బాగుంటుంది. మోరి కట్టకపోతే ఎంత చేసినా కానీ వ్యర్థమే కదా. మోరి కట్టాలి ముఖ్యంగా. కట్టినామని గ్రామ పంచాయతీ రికార్డులు ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మోరి ఇట్లనే ఉన్నది.
మరి ఇది ఎట్లయితుంది, ఎట్లుంటుంది అని.
లైవ్ ప్రూఫ్ కనబడుతుందా లేదా ఆ జనాలకి? చూసి దీని గురించి ఏదైనా శ్రద్ధ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంటి ముందర ఉంది వాసన, దోమలు, ఈగలు బాగుండదు కదా.
చిన్నపిల్లలు ఉంటారు, చేస్తారు.
ఇదంతా గుర్తుంచుకోవాలి అందరూ.
కొడుకు పోయినాము, ఈయనే ఇద్దరం పోతే అమ్మ రికార్డు ఇంట్లో మోరి కట్టించినట్టు రికార్డులో ఉన్నది, ఇప్పుడు ఏం కాదు మోరి వెనక సిరు చూస్తాము అని అన్నారు. కానీ ఇక్కడ అక్కడ రెండు దిక్కుల్లో మోరే లేదు. గ్రామ పంచాయతీలో మరి రికార్డులు ఉన్నదా, మరి వీళ్ళు అన్నారా వాళ్ళు అన్నారా? అప్పుడు దేవిరెడ్డి ఉన్నాడు, ఎవరు ఈయనే నేగురు దేవిరెడ్డి ఉన్నాడు, ఆయన పేరేంద ఆయన దే ఇంకా దే ఈయనే దొంతి ఉప సర్పంచ్గా నా ఆ నంబర్గా మంగళాయన ఉన్నాడు. ఆ మంగళాయన రాలేదు. గ్రామ పంచాయతీలో రికార్డ్ అయి ఉన్న పోతుంది ఏదో. మేము రికార్డు చూడకపోతే మనకు చదువు రాకపోయి.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా అందాజ?
అందరూ పది సంవత్సరాలే పది సంవత్సరాల ఈ మొరతోటి ఇట్లనే మాకు బాధ ఉన్నది. ఇప్పుడు మెల్లగా ఇద్దరు పోయిండ్రు, ఇద్దరు వచ్చారు. మనిషికి ఐదేండ్లు పదేండ్లు అవుతుంది. శ్రీ సర్పంచులు పోబట్టి రాబట్టి మోరి ఆ నంబర్లు పోతుర్రు వత్తుర్రు. మంగ మంగళాయన వచ్చిండు, మొరి కట్టిస్తానమ్మా ఓట్లు వెయ్యి, మొరి కట్టిస్తా ఓట్లు వేసినాం. మా గనిగాడు కూడా వచ్చిండు, మొరి కట్టిస్తాము ఇది ఎత్తాము పైపులు ఎత్తామని. అప్పుడు ఆయన గెలిపించినాము. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళని గెలిపించినాము. ఇప్పుడు ఏం లేదు, అట్టుదే ఉన్నది, మొరే సాపు లేదు.
నీళ్ళు గిన.
ఆ నీళ్ళు ఆ నీళ్ళు కూడా
మొత్తమే వచ్చుడు లేదా, నేను సంవత్సరం సంవత్సరం కట్టుడు ఉంది కానీ.
ఈ నల్ల నల్లలు వేసిర్రు. నల్లలు ఇది వేస్తే నల్లలు వేస్తే సారీ నీళ్ళు కూడా మాకు వత్తలేవు. ఇక మాకు ఇంత బా బావి ఉండే పట్టుక బోరు ఉండే పట్టుక ఏర్పడతలేదు. కానీ నీళ్ళు బొక్క బొట్టు కూడా వత్తలేవు. ఆ వాళ్ళని అడిగితే అత్తు ఇస్తున్నాము అత్తున్నాయి అంటున్నారు అంతే. ఈ అత్తులేవు ఇత్తులేవు అని ఏం లాభం లేదు. లుక్షానే ఉంది కానీ పొక్కలు తవ్వి వేసిండ్రు కానీ లుక్షానే ఉంది, ఆ నీళ్ళు కూడా వత్తలేవు మాకు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.